మీ అందరికీ నా వందనాలు. మరి సమయం ఇచ్చిన దైవజనులకు కూడా నా వందనాలు. మరి దేవుని కృపను బట్టి మరి ఏప్రిల్ నెల మాసం అంతా కూడా మరి ఆయన సన్నిధిలో మరి సజీవ లెక్కను కాచు కాబట్టి మే నెల మొదటి శుక్రవారం ఆయన సన్నిధిలో నిలబెట్టిన విధానం బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. పోయిన వారం నుంచి మరి ఈ వారం వరకు మరి ఎంతో బలహీనంగా ఉన్నప్పటికీ నన్ను, నా బిడ్డలు, నా కుటుంబాన్ని మరి సజీవ లెక్క నిలిచినందుకు దేవునికి వందనాలు. మరి నా కొరకు ప్రార్థించిన అక్క కూడా నా నిండా వందనాలు. అయితే మరి పోయిన వారం నా పెద్ద కుమార్తెకి జ్వరం అయినప్పటికీ మరి దేవుని కృపను బట్టి వాంతులు, తలనొప్పి, వాంతులు, తలనొప్పి, భయంకరమైన జ్వరం. అయితే డాక్టర్ గారి దగ్గరికి మా ఆయన గారు తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఇప్పుడు అసలు ఏ జ్వరాలో తెలీదు, టైఫాయిడ్, డెంగ్యూ ఇలాంటి ఉన్నాయి, ఈ అమ్మాయికి వాంతులు అవుతున్నాయి కాబట్టి మీరు వెంటనే టెస్టులన్నీ చేపించేసేయండి అనేసి అని అంటున్నాడు. కానీ మరి దేవుని కృపను బట్టి మరి తెల్లవారు పొద్దున్నే, రేపు పొద్దున్నే నువ్వు పనైనా మానేసి పిల్లల్ని నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళాలనేసి అన్నారు. నాకైతే అసలు మరి నేనైతే ఎప్పుడు మరి ఆ టెస్టులు అయితే నేను ఎప్పుడు చేయించలే, తీసుకెళ్ళలేదు. ఇక ఆ రోజు సాయంత్రం అక్క ఫోన్ చేసి, అక్క మరి ఇలా ఉందక్క అన్నట్టు అక్క ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది. ఆ రోజు అంటే ఏం కాదురా తగ్గిపోతే, నువ్వేం భయపడమాక, సైతాన్ శోధనలు అలాగే ఉంటే నువ్వు భయపడమాక అన్నది. దేవుని కృపను బట్టి మరి తెల్లవారు పొద్దున్నే మరి నా పెద్ద కుమార్తెకు జ్వరం తగ్గిపోయింది. శుక్రవారం రోజు నా చిన్న కుమార్తెకు ఫుల్ జ్వరం అయినా సరే అక్కడ సండే స్కూల్కి అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిపోయినా సరే అక్కడ టీచర్ చెప్పి నాకు నిద్ర వచ్చేస్తుందని ఆ పాటలు అయ్యి పడుకున్నాను. పడుకున్న తర్వాత ఇక్కడ ప్రార్థన అయిపోయినాక ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన ఇక్కడ కూడా నిద్రపోయింది బాగా. ఆ రోజు అసలు ఏమీ తినలేదు. మరి అక్కతో ప్రార్థన చేయించి ఇంటికి తీసుకెళ్ళి, ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర కూడా ఏమీ తినలే, పడుకుంది. అయితే మా ఆయన గారు హాస్పిటల్ తీసుకెళ్తానంటే ఆమె అస్సలు హాస్పిటల్కి వెళ్ళదు, ఒక ట్యాబ్లెట్ వేసుకోదు, ఇంజక్షన్ కూడా చేయించుకోదు. అయితే నేను నా అంతటా ప్రార్థన చేయించుకుని నేను అసలు వెళ్ళను, నేను హాస్పిటల్కి వెళ్తే ఆడు ఇంజక్షన్ చేస్తాను, నేను వెళ్ళను అన్నా, తగ్గిపోతే నాకు ఏమీ లేదు, నేను యాక్టివ్గానే ఉన్నాను, నాకు ఏమీ లేదు అంటుంది. కానీ 2 రోజుల నుంచి ఏమీ తినలే. అయినప్పటికీ మరి దేవుని కృపను బట్టి మరి పొద్దునంతా పడుకుందే, శుక్రవారం మధ్యాహ్నం సాయంత్రం అంతా పడుకుంది, శనివారం అంతా పడుకుంది. శనివారం నైట్ అంతా ఫుల్ జ్వరం వచ్చేసింది. అయినప్పుడు మరి అసలు ఏమీ తినలే, ఒక బ్రెడ్ ఒక్కటి తింది. అయితే మరి అక్కతోటి సాయంత్రం ఫోన్ చేయించాను, నానంటే నాకేమీ లేదు నానంటే, నేను యాక్టివ్గానే ఉన్నాను, కాకపోతే నాకు ప్రార్థన చేయనానంటే ఆ నీరసం అది తగ్గాలని అనేసి ఫోన్ చేయించి ప్రార్థన చేయించుకుంది. మరి అక్క ప్రార్థన చేసింది, రేపు తెల్లవారితే ఆదివారం ప్రభా బిడ్డలు ప్రార్థనకి వెళ్ళాలి, నీ సన్నిధిలో బిడ్డలు వాడుకోదగ్గ పాత్రలు వాడుకో, బిడ్డలకి మరి జ్వరాలు తగ్గించు, బిడ్డలు పాటలు పాడాలి అని మరి కన్నీళ్ళతో ప్రార్థన చేసి బిడ్డ కూడా అలాగే ఏకీభవించి ప్రార్థన చేసింది. అమ్మో రేపు పొద్దున్న ఆదివారం చర్చికి వెళ్ళిపోవాలని. కానీ దేవుని కృపను బట్టి తెల్లవారేసరికి ఇద్దరికి మామూలుగానే ఉంది, జ్వరాలన్నీ తగ్గిపోయినాయి. చర్చిలో భోజనాలు మాకు మరి పలావ్ కూర మాంసం అని తింటే ఈ జ్వరాల మీద మరీ ఎక్కువైపోద్ది, అసలు నువ్వు పెట్టేవంటే పిల్లలు కోరుకొని నువ్వు పిల్లలు ఇంటికి వచ్చేసేయండి అని మా ఆయన గారు తిట్టారు. అయినప్పటికీ మరి దేవుని కృపను బట్టి నేను అక్కడ పని చేస్తానే ఉన్నా, వీళ్ళిద్దరు మామూలుగానే పెట్టి చేస్తుంది, మామూలుగానే తినేసారు. కానీ దేవుని కృపను బట్టి అసలు ఏమీ అవ్వలేదు. జ్వరాలు వారం రోజులు జ్వరాలతో పడుకున్నప్పటికీ మరి టెస్టులు లేవు, ఏమీ లేవు. అయినప్పటికీ మరి దేవుని కృపను బట్టి దేవుని కాపుదల మరి అక్క ప్రార్థన మరి ఒక్క ట్యాబ్లెట్ అయినప్పటికీ మరి బిడ్డలిద్దరిని కూడా మరి పోయిన నెలలో ఎంతో శోధన అయినప్పటికీ దేవుని కృపను బట్టి సజీవ లెక్క నన్ను నా కుటుంబాన్ని నిలబెట్టిన దేవునికి వందనాలు. మరి పోయిన నెలలో మరి నా జీతం ఇచ్చిన వెంటనే మరి దైవజనుని చేతిలో పెట్టి మరి నాకున్న రుణ బాధల నిమిత్తము మరి నేను ఎలా కట్టాలో మరి దేవుని చేతిలో పెట్టి మరి దేవుడు ఎలా నడిపిస్తే అలా అనుకుని మరి నేను దైవజనుల చేతిలో పెట్టి నేను ప్రార్థన చేయించుకున్నాను. అయినప్పటికీ మరి దేవుని కృపను బట్టి ఎటువంటి ఒత్తిడి నా మీదకి రాకుండా ప్రతి ఒక్కటి కూడా కట్టాల్సిన ప్రతి ఒక్కరు కూడా కట్టక దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు. పోయిన వారం శుక్రవారం వారం చీటీ కట్టాలి, మరి నా దగ్గర రూపాయి లేదు. అయితే చీటీ కట్టేశాను. పిల్లలకి ఏమన్నా తేటను పాలు కానీ బ్రెడ్ కానీ ఏదైనా తేటను నా దగ్గర డబ్బులు లేవు. మరి దేవుని కృపను బట్టి దేవుడు ఎవరితో ద్వారా అయినా సహాయం చేస్తాడు. మరి అలా నా బిడ్డలకి సహాయం చేస్తాడు. మరి ఇల్లు బ్రెడ్ తీసుకొచ్చి అలా పెట్టాను. నేనైతే ఎవరిని అడగలేదు, అయ్యా నాకు ఈ అవసరం ఉందో నాకు ఇది కావాలని నేను ఎవరిని అడగలేదు. అయినప్పటికీ మరి దేవుని కృప దేవుని సన్నిధిలో మొరపెట్టిన ప్రతి ఒక్క మొరకు దేవుడు మరి ఆలకించి జవాబిచ్చి మరి ఈ నెలంతా కూడా మరి నా చేతిలో డబ్బులు మరి అలాగే ఉన్నాయి. మరి దేవుని కృప బట్టి మరి కట్టాల్సిన డబ్బులు కూడా కట్టక దేవుడు ఇచ్చిన మహాకృప బట్టి దేవునికి వందనాలు. మరి పోయిన నెల చేసిన డబ్బులు మరి ఈ నెల 2వ తారీఖున మరి ఈ దినమందు మరి నాకు జీతం ఇచ్చారు. మరి నేను పని చేసే దగ్గర సిస్టర్లో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నారు. అయితే మరి దేవుని కృప బట్టి పోయిన సంవత్సరం దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీకు కరువు రానివ్వను, ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి నేను అభివృద్ధి పరుతానని వాగ్దానం దేవుడు నా పక్షం నెరవేర్చాడు. మరి నన్ను, నా బిడ్డలు, నా కుటుంబాన్ని ఎంతగానో పోషించాడు. మరి నా భర్తకు పని లేకపోయినా మరి నన్ను మరి నా బిడ్డలకు తినటానికి కానీ ఇది ఎప్పుడు కూడా మరి లోటు లేకుండా ఇప్పుడు వరకు మరి ఆయన రెక్కల చాటును మరి భద్రపరిచి ఆ వాగ్దానం నా పక్షాన్ని దేవుడు నెరవేర్చారు. మరి సిస్టర్ గారు మరి వెళ్ళిపోతున్నారు, నాకు 9,000 ఇస్తున్నారు. సంవత్సరం అయింది, రెండో సంవత్సరం 9,000 ఇస్తున్నారు అంటే, అమ్మ మరి మీరు వెళ్ళిపోతే మరి నాకు జీతం ఎవరు పెంచుతారు, ఒక 1000 రూపాయలు పెంచేసేయండి. మరి నాకు మరి ఆ సిస్టర్ని అడగటం నాకు తెలియదు కదా, ఈ రెండో సంవత్సరం వచ్చేసింది కదా, అది కాక ఇప్పటి వరకు నాకు కష్టమైన ఏదైనా సరే నేను ఒక తల్లిగా మీకు చెప్పుకున్నాను, నాకు ప్రతి ఒక్క అవసరత మరి నా బిడ్డలు కానీ నాకు కానీ మీరు నాకు చాలా సహాయం చేశారు అన్నప్పుడు మరి ఆవిడ మరి నువ్వేం భయపడకు, వచ్చే సిస్టర్ గారికి నేను చెప్తాను, వచ్చే నెల నుంచి నీకు ఈ నెల నుంచే 10,000 నీకు నేను చేస్తాను, ఆ 1000 రూపాయలు కూడా కలిపేస్తానని అంటే మరి దేవుని కృపను బట్టి మరి ఉన్న వాళ్ళైతే మా అక్కడ చర్చిలో ఆ అక్క నిన్న చెప్తుంది, నేను నాకు పొద్దున్నే 7 గంటలకు వెళ్తే మధ్యాహ్నం 1 గంట అయిపోద్ది, కనీసం టీ కానీ టిఫిన్ కానీ ఎవరు 5,000 ఇస్తారు, మళ్ళీ సాయంత్రం 4ంటికి వెళ్ళి 6ంటికి అలాగ రావాలి. కానీ దేవుని కృపను బట్టి నువ్వు దేవుని పరిచయం చేస్తావు కూడా దేవుడు నీకు అక్కడ ఏర్పరచడమ్మా, నీకు అసలు ఎవరికి అంత ఇది ఉండదు, కానీ నువ్వు అసలు అలా పని చేసుకుని అలా వచ్చేసి నీ బిడ్డలకి నువ్వు తెచ్చుకుని అలా ఇచ్చేస్తున్నావు అంటే దేవుని కృప అనేసి నా అక్క నాకు తెలియకుండా నన్ను వెనకాల ఇలా అంటుంది. కానీ దేవుని కృపను బట్టి మరి ఇంకో అక్క మరి చర్చిలో అక్క కూడా అంటుంది, అమ్మ పిల్లలకు జ్వరాలు అన్నావుగా తగ్గినాయి అంటుంది భోజనం చేసేటప్పుడు. అక్క తగ్గినాయి కానీ ఆ పలావ్ కోడి మాంసం వేసుకుని భోజనం కూడా చేసేస్తున్నారంటే నువ్వేం భయపడకరా, నువ్వేం దిగులు పడకు, దేవుడు నువ్వు చేసే పరిచర్యకి నువ్వు చేసే ప్రార్థనకి దేవుడు అసలు సాయం చేయకుండా విడిచిపెట్టకుండా అంటే ఉండడు. దేవుని కృపను బట్టి దేవుడు మీకు సాయం చేస్తాడు, నువ్వేం భయపడకండి అన్నారు. మరి దేవుని కృపను బట్టి మరి మనుషుల దయ దేవుని దయ సంపాదించుకుంటకు మరి ఆయన సన్నిధిలో సజీవులు లెక్క నన్ను నిలబెట్టి, మరి ఆయన సన్నిధిలో మరి ఈ రీతిగా నన్ను నిలబెట్టి, మరి నన్ను నా కుటుంబాన్ని బలపరిచి, మరి ఆయన సన్నిధిలో మరి ఈ దినమందు వాక్యం కూడా మరి దైవజనులు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి దేవుడు మన హృదయాలు ఏ రీతి కట్టుకోవాలో మరి నేర్పించిన విధమును బట్టి దేవునికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మరి నన్ను నా బిడ్డలు నా కుటుంబం కొరకు ప్రార్థించిన అక్కకి నా నిండా వందనాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా వందనాలు, నా కొరకు ప్రార్థన చేసిన మీ అందరికీ కూడా నా వందనాలు. మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.